ఓం శక్తి. నేను srushti chandrakumarని మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఎండలు విపరీతంగా పెరిగిపోయాయి. ఎండలు ఈ ఎండల తీవ్రతకు చాలామంది తట్టుకోలేకుండా పోతున్నారు. కాబట్టి మీరు బయటకు వెళ్ళేవారు మీరు ఎక్కువగా నీరు తాగండి. నీళ్లు తాగితేనే చాలా మంచిది, ఆరోగ్యం బాగుంటుంది, మన శరీరం తట్టుకోగలదు. మీరు నీరు తాక్కుంటే శరీరం తట్టుకోలేకుండా చాలా విపరీత పరిస్థితికి దారితీస్తుంది. కాబట్టి దయచేసి దీన్నే వడదెబ్బ అని కూడా అంటారు. ఈ వడదెబ్బ తీవ్రతకు మీరు తట్టుకోలేకపోతారు. కాబట్టి మీరు దయచేసి నీళ్లు బాగా తాగండి. தமிழ் மக்களுக்கு கூட நீங்கள் நிறைய வெளியே செல்லும்பொழுது தண்ணி நிறைய குடிங்கு. தண்ணி குடித்தால் இந்த வெயிலில் நல்லா தட்டி கொள்ளலாம். அதனால் தண்ணி குடிங்க. ஓம் சக்தி, ஓம் சக்தி. இன்னொரு விண்ணப்பம் கூட, வண்டியில் செல்பவர்கள் முக்கியமாக ஹெல்மெட்டு தொடங்குங்கள். ஹெல்மெட்டு அணிந்து நீங்கள் செல்லினால் உங்களுக்கு எந்த விதமான பிரச்சனை இருக்காது. ఈ బళ్ళల్లో పోయేవాళ్ళు, టూ వీలర్స్లో పోయేవాళ్ళు మీరు ముఖ్యంగా హెల్మెట్ను తొడగండి. హె-, హెల్మెట్ను తొడిగి వెళ్ళారంటే మీకు ఎండ తీవ్రత ఎక్కువగా తెలియదు. ఓం శక్తి, ఓం శక్తి.